గొడవలు ఎక్కువ జరిగాయి సార్.
ఒకటండి, సీరియస్ గొడవలు అనేవి మన దగ్గర ఎక్కడా జరగలేదు. మీకు ఐడియా ఉంది, మీ అందరికీ ఐడియా ఉంది. బట్ పెట్టి ఇష్యూస్ చాలా వరకు రూరల్ ఏరియాస్, టౌన్ కంటే కూడా రూరల్ ఏరియాస్ చిన్న చిన్న గొడవలు, ప్రతి చోట కూడా గొడవలు పడడం, తోసలాడుకోవడం ఇలాంటి తప్ప ఎక్కడ తన్నుకోవడం ఇలాంటివన్నీ ఎక్కడ జరగలేదు, except one or two petty issues.
ఆ గొడవ జరిగే ప్రాంతాల్లో పోలీసులు వన్ సైడ్ గా వ్యవహరిస్తున్నారని కొన్ని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. వాటి సిబ్బంది మీరు ఏం చెప్తారు?
ఏ రకమైన ఆధారం ఉన్నా సరే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద. అందులో ఏం ములాజేం లేదు. వన్ సైడ్ గా యాక్ట్ చేశారు అన్న ఏదైనా ఎలిగేషన్ వస్తే ఇమీడియట్ గా ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ 100% చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో వేరే ఏమీ లేదు. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా దృష్టికి అయితే దొరికి ఏమీ రాలేదు ఇలాంటివి. దయచేసి అందరూ కూడా సిబ్బంది అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వన్ సైడ్ అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం మేము, బయాస్గా పనిచేయడం అనేది లేదు.
పోస్ట్ రిజల్ట్ తర్వాత సార్, పోస్ట్ రిజల్ట్ తర్వాత పర్టికులర్ స్పెసిఫిక్ ఏరియాస్ లో ఏమన్నా గొడవ జరిగే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి అయితే అలాంటి సిగ్నల్స్ లేవండి ఎక్కడ. బట్ కౌంటింగ్ డే వెళ్ళే కొద్దీ మనకి ఇంకా తెలుస్తూ ఉంటుంది ఎక్కడ హీట్ హీట్ ఉందని. అలాగే కౌంటింగ్ డే రోజు కూడా తెలుస్తుంది. Anyway we are prepared. దానికి బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కడైనా జరిగే అవకాశం ఉందా, ఎక్కడ విలేజెస్ లో టెన్షన్ ఉంది, ఎక్కడ వార్డ్స్ లో టెన్షన్ ఉంది, సిటీలో ఎక్కడ టెన్షన్ ఉంది, లీడర్స్ మధ్యలో ఏమన్నా గొడవలు ఉన్నాయా, ఇవన్నీ చూసుకుని ఖచ్చితంగా ఎక్కడ జరుగుతుందంటే కనుక before counting, 1-2 days before counting already collector గారు అనుకున్నాము. ఇప్పుడు జాయింట్ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. At that point of time పూర్తిగా మనకు క్లారిటీ పిక్చర్ వస్తుంది. అప్పుడు again we can take necessary action.
Central government ఇప్పటికే వార్నింగ్ చేస్తా ఉంది, పోస్ట్ ఎలక్షన్ తర్వాత జరిగే అలాగే సమ్ ఏరియాస్ మెన్షన్ చేస్తుంది. అట్లాంటి ఇక్కడ మన దగ్గర
మన దగ్గర అయితే అలాంటివి ఏం లేవండి. అయితే అలాగని మేమే కేర్లెస్ గా లేవు. అన్ని చోట్ల కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం. 100% we are taking necessary action and will ensure ఎక్కడ గొడవలు లేకుండా కౌంటింగ్ డే రోజు కానీ, కౌంటింగ్ డే తర్వాత కానీ, ముందు కానీ ఎలాంటి అల్లర్లు లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. నేను ప్రస్తుతానికి అలాంటి సిగ్నల్స్ లేవు. అలాంటి అలర్ట్స్ కూడా మనకైతే ఏం లేవు ఎన్టీఆర్ జిల్లా.
ఫోర్స్ ఏమైనా రిపోర్ట్ చేస్తారు మనకి? కేంద్ర బలగాలు ఏమన్నా మనకి?
వస్తున్నాయి. ఇక అంటే ఆల్రెడీ కొంత మనకి ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ మన దగ్గర ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొంతమందిని ఇస్తున్నారు అన్ని చోట్ల కూడా.
What type of vigil is being maintained on WhatsApp groups, social media groups?
Exact అండి, మేము సోషల్ మీడియా మానిటరింగ్ కోసం ఒక టీం తయారు చేయడం జరిగింది మా లెవెల్లో ప్లస్ మిగిలిన ఏజెన్సీస్ లెవెల్లో కూడా.
రెగ్యులర్ గా ఎక్కడ ఏం పోస్ట్ అవుతున్నాయి, ఎవరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు, లేదా రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా నిన్న మీరు చూసారు ఎగ్జాంపుల్. ఒక సోషల్ మీడియాలో ఎవరు పెట్టారో తెలియదు, అది ఈవెన్ మెయిన్ ఛానల్స్ కూడా క్యారీ చేసేది బ్లేడ్ బ్యాచ్ అని. ఓకే, ఏ బ్లేడ్ బ్యాచ్ లేదు అక్కడ. ఓకే, అతను ఇన్ఫాక్ట్ మా దగ్గర పెట్రోల్ బంక్ లో, పోలీస్ పెట్రోల్ బంక్ లో పనిచేశాడు. ప్రస్తుతం కేఎల్ యూనివర్సిటీలో డైరెక్టర్ దగ్గర ఎవరి దగ్గర కేర్ టేకర్ గా పనిచేస్తున్నాడు. ఓకే, అయితే ఎవరో సోషల్ మీడియాలో కవర్ చేసిన దాని మీద అది క్యాచ్ అయ్యి మెయిన్ న్యూస్ ఛానల్స్ కి, న్యూస్ పేపర్స్ కూడా వెళ్ళిపోయింది. అది అలార్మింగ్ వెళ్ళిపోయింది. అది అందుకోసం అండి that watch shall be kept and we have already developed team. దాన్ని ఈరోజు స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఇంతకు ముందు ఇద్దరు ఉండేవారు, దాన్ని ఇప్పుడు ఆరుగురు మెంబర్స్ గా తయారు చేశాము. అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా, పోలీస్ స్టేషన్ లెవెల్లో నాలెడ్జబుల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఇలాంటి స్టాఫ్ కూడా పెట్టి అక్కడ కూడా లోకల్ గా కూడా, అంటే in fact district head quarters level మాకు తెలియకపోయినా లోకల్ గా వచ్చే గ్రూప్స్ కానీ అవన్నీ ఫాలో అప్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి లోకల్ లెవెల్లో కూడా పోలీస్ స్టేషన్ బేస్ కూడా సోషల్ మీడియా గ్రూప్స్ పెట్టడం జరుగుతుంది.
సార్, ఆ బంక్ వాడేమో మమ్మల్ని అతను సెటిల్ చేశాడని చెప్పి చెప్తున్నారండి.
థ్రెటన్ చేసిన మాట నిజం, వచ్చాడు.
మరి అప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఇది చేసుకోకుండా, ఎవిడెన్స్ తీసుకోకుండా కంప్లైంట్ ఎలా రిజిస్టర్ చేశారు? I mean, నేను ఫీల్డ్ అండ్ పోలీస్ వెళ్ళాను సార్. సీసీటీవీ ఫుటేజ్ not available.
వేరండి, కాదు కాదు కాదు, సీసీటీవీ ఫుటేజ్ ఉందండి.
నాకు ఇవ్వలేదు సార్. నేను అడిగాను, బయటగానే అడిగాను.
మీడియా ఎందుకు మీకు సోషల్ మీడియాలో వచ్చింది, మేము ఇచ్చేది ఏముంది అందులో? సోషల్ మీడియాలో అక్కడి నుంచి మేము తెచ్చుకుంది, అక్కడి నుంచి మాకు సోషల్ మీడియా నుంచి వచ్చింది. అతను వచ్చిన మాట నిజం, బెదిరించిన మాట నిజం. బెదిరించడం అంటే ఏదో కోపంలో నీ సంగతి ఏం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అనడం తప్ప, first point, he's not from blade batch, he's not having any relations with blade batch. రెండోది, ఈ బెదిరించడం అన్న దాంట్లో కూడా సీరియస్నెస్ కాదు. అతను ఏమైందంటే మామూలుగా వాళ్ళ ఫాదర్కి కొంచెం కాళ్ళకి ప్రాబ్లం ఉంటే he started. అయితే ఆల్రెడీ మేము పోలీసు అన్ని చోట్ల పెట్రోల్ బంక్స్ లో చెప్పుకున్నాం కాబట్టి వాళ్ళు they stop delivery, loose bottles ఇవ్వట్లేదు. వాళ్ళు రెండు చోట్ల వెళ్ళి మూడో చోటకి వచ్చాడు. దాంతో కొంచెం ఫ్రస్ట్రేట్, వీడు కూడా ఇవ్వకపోయేసరికి గొడవ పెట్టుకున్నారు. అంటే తప్ప దాంట్లో సీరియస్నెస్ ఇక్కడ అది మీడియాలో క్రియేట్ చేసినంత, సోషల్ మీడియాలో క్రియేట్ చేసినంత సీరియస్నెస్ అయితే అందులో లేదు.
వాస్తవంగా పెట్రోల్ బంకులు కూడా పెట్ బాటిల్స్ లో పెట్రోల్ నింపడం అనేది కూడా నేరమే కదా. దాని మీద ఆల్రెడీ గైడ్ లైన్స్ ఉన్నప్పుడు స్పెసిఫిక్ గా ఇప్పుడు ఎలక్షన్ టైం మీకు ఇటువంటి అంటే పెట్రోల్ బంక్స్ కూడా నీకు కాదు కదా, మామూలుగానే here we have been witness any number of cases in petrol, using petrol to charge somebody.
ఎగ్జాక్ట్లీ మీకు అలా కాదండి. ఇంకా నిన్న మైలవరంలో ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసాము పెట్రోల్ బంక్ మీద. దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా, అంటే పోలీస్ మాకు పరిధి ఉండదు కాబట్టి క్రైమ్ రిజిస్టర్ చేయడం వరకే మాకు పడుతుంది. దాన్ని క్లోజ్ చేయించే ప్రాసెస్ లో ప్రస్తుతం ఉన్నాం. నిన్న మళ్ళీ ఇంత మనం పెట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ వచ్చి మేము మీటింగ్ పెట్టి మా వాడి మీటింగ్ పెట్టిన తర్వాత కూడా ఒక పెట్రోల్ బంక్ లో జరుగుతుంది. ఇది జరుగుతున్నందుకు మేము ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసాం మా వరకు, and already concern departments address చేసాం. So as to close the petrol.
అది ఎందుకంటే ఒకటి సీఎం గారి మీద జరిగింది రీసెంట్ గా, ఇంతకుముందు అపోజిషన్ లీడర్ మీద కూడా జరిగింది. అదే సడన్ గా ఏ హిస్టరీ లేని వాళ్ళు సడన్ గా ఏదో చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఆల్రెడీ మా దగ్గర మీరు చెప్పిన రీతి సెక్షన్ ఉంది, ఇంకొంచెం కొంచెం స్ట్రెంత్ అంటారు ఫాదర్ సడన్లీ.
సార్, నగరంలో ఒక మైనర్ బాలికని కిడ్నాప్ చేశారని మీకే 3 రోజుల క్రితం చాలా పేరెంట్స్ కంప్లైంట్ చేశారు. కానీ ఏ స్టేషన్కి సంబంధించిన స్టేషన్కి వెళ్తే మేము ఎలక్షన్ హడావుల్లో ఉన్నాము, ఇప్పుడు కాదని కూడా ఒక స్టేషన్ చుట్టూ తిప్పుకోండి.
ఇది
గుణవాల పిఎస్సీ.
వెరిఫై చేసి 100% యాక్షన్ తీసుకుంటామని, మా వాళ్ళు తప్పు చేసింటే మా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఈ రోజు ఆఫ్టర్ this meeting. Okay, ఇలాంటివన్నీ మీ దృష్టికి వస్తే దయచేసి నా దృష్టికి కూడా తీసుకుంటాను. ఇలాంటి జరగదు, ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. So please bring it to my notice. Okay, thank you.